సినిమా స్టార్లకు ఆలయం అంటే ఒక sentiment. అదే మద్ది ఆంజనేయ స్వామి ఆలయం అంటారు. సినిమా స్టార్లైనా దర్శకులైనా ఆ సినిమా తీసిన తర్వాత ఆలయం దర్శించుకుంటే ఖచ్చితంగా ఆ సినిమా హిట్ అవ్వాల్సిందే. అందులో మెగాస్టార్ చిరంజీవికి అత్యంత ఇష్టమైన దైవం ఆంజనేయ స్వామి. అందులో ఈ మద్ది ఆంజనేయ స్వామి ఆలయం అంటే కొణిదెల ఫ్యామిలీకి మహా ఇష్టం. సినిమా తీసారా అంటే ఖచ్చితంగా సినిమా హీరోలందరూ రావాల్సిందే ఈ ఆలయానికి. ఇంతకీ ఈ మద్ది ఆంజనేయ స్వామి ఆలయం ఎక్కడ ఉందనుకుంటున్నారా? ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో మద్ది త్వరలో వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి ఆలయం. దీని యొక్క స్థల పురాణం చెబుతున్న స్థల పురాణం ప్రకారం ఓ భక్తురాలి స్వప్నంలో సాక్షాత్కారమైన ఆంజనేయుడు మద్ది చెట్టు త్వరలో ఉన్నానని ఆలయాన్ని నిర్మించారని ఆదేశించాడు. దీంతో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చూడగా ఆంజనేయ స్వామి రాతి విగ్రహంతో కనిపిస్తాడంట. 1960 సంవత్సరంలో ఆ ఊరి వారందరికీ కూడా స్వామివారి మొదటి దర్శనం లభిస్తుందని చెప్తారు. తొలుత చెట్టు చుట్టూ గర్భాలయాన్ని మాత్రమే కట్టారు. తర్వాత 1978వ సంవత్సరంలో పూర్తి స్థాయి ఆలయాన్ని అయితే నిర్మించారు. అయితే మధ్యుడే మధ్య చెట్టుగా వెలిచాడన్న నమ్మకంతో ఆ చెట్టుని గర్భాలయ గోపురంగా ఉంచేశారు. దాన్ని మద్ది ఆంజనేయ స్వామి ఆలయం అంటారు. మండపం చుట్టూ తొలుత 21 ప్రదక్షిణలు చేసి తమ మనసులో కోరికలు కోరుకుంటే అవి నెరవేరుతాయని చెప్పేసి అంటారు. మళ్ళీ అవి నెరవేరిన తర్వాత మళ్ళీ 108 ప్రదక్షిణలు అయితే చేసి స్వామివారికి మొక్కు చెల్లించుకుంటారు. దీంతో పాటు శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు ఉన్నవారు స్వామివారిని దర్శించుకుంటే అవి తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అయితే వైష్ణవ సాంప్రదాయం ప్రకారం మద్ది ఆంజనేయ స్వామికి నిత్యం పూజలు, అభిషేకాలు వైభవంగా నిర్వహిస్తుంటారు. ప్రతి శనివారం స్వామివారి మూల విరాటకు పంచామృత అభిషేకం శాస్త్రోక్తంగా జరుపుతుంటారు. ప్రతి నెల స్వామి జన్మ నక్షత్రమైన పూర్వభద్ర నక్షత్రంలో సువర్ణాచల సమేత ఆంజనేయ స్వామి కళ్యాణ వైభవంగా నిర్వహిస్తుంటారు. ప్రతి మంగళవారం స్వామివారిని దర్శించడానికి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా వేలాది మంది భక్తులైతే వస్తుంటారు. మద్ది క్షేత్రంలో ముఖ్యంగా చూసుకుంటే మద్ది హనుమాన్ జయంతి వేడుకలైతే 5 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తుంటారు. ఆది సోమవారం భక్తులు సామూహిక హనుమాన్ కళ్యాణము, లక్ష్మీ కుంకుమలతో జరుపుతుంటారు. కార్తీక మాసం నెల వచ్చిందంటే ఈ క్షేత్రం పండగ వాతావరణం సంతరించుకుంటుంది. కార్తీక మాసంలో వచ్చే మంగళవారంలో ప్రతి మంగళవారం కూడా 1,00,000 తమలపాకులతో ఆకు పూజలు నిర్వహిస్తుంటారు. ఈ మధ్య క్షేత్రంలో నిత్యం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే స్వామివారి ప్రసాదంలో పులిహోర ఎంతో ప్రీతివంతంగా తింటారు భక్తులు.
మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం. శ్రీ స్వామివారు ఎక్కడా లేనట్టుగా మద్ది చెట్టు కింద స్వయం వ్యక్తంగా వెలిసినటువంటి క్షేత్రం ఈ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రం. సుమారు 400-500 సంవత్సరాలకు పూర్వమే ఈ చెట్టు, ఈ స్వామి ఇక్కడ వెలిసినట్టుగా చెప్తారు.
ఈ స్వామి కుడి చేతిలో గద, ఎడం చేతిలో పండు, మనకి సంజీవి పర్వతం పట్టినటువంటి స్వామి, అభయాంజనేయ స్వామి, అట్లా రకరకాలైనటువంటి ఆకృతులు తెలుసు. అయితే ఫలప్రదాతగా స్వామి చెట్టే శిఖరంగా కలిగినటువంటి క్షేత్రంగా ఈ యొక్క మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రం విరాజిల్లుతుంది. అంతేకాకుండా ఈ ఆలయంలోకి ఏ రకమైనటువంటి వర్ణ లింగ వివక్ష లేకుండా గర్భాలయంలోకి వెళ్ళి స్వామిని స్వయంగా సేవించుకునేటటువంటి క్షేత్రం శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రం. అంతేకాకుండా పూర్వం నుంచి కూడా శ్రీ స్వామివారి చరిత్రని ఈ రకంగా చెప్పబడుతుంది జరుగుతుంది. శ్రీ స్వామివారి ఫలానికి ఈ యొక్క చెట్టుకి ఈ యొక్క అవినాభావ సంబంధాన్ని చారిత్రకారులు పెద్దలు చెప్పినటువంటి పురాణం ఈ యొక్క స్వామివారి స్థల పురాణంగా విరాజిల్లుతున్నది. అందులో భాగంగా త్రేతాయుగంలో మధ్వాసురుడు అనేటటువంటి రాక్షసుడు రావణాసురు పక్షంలో ఉండేవారు. అతను అసుర ప్రవృత్తి కాకుండా ధార్మికమైనటువంటి ప్రవృత్తితోటి శ్రీ స్వామివారు ఆంజనేయ స్వామివారిని అనుష్ఠానంగా చేసుకుని చేస్తూ ఉండేవారు. కాలక్రమేణా జరిగినటువంటి రామరావణ యుద్ధంలో ఆ యొక్క ఆంజనేయ స్వామి వారితో యుద్ధం చేయవలసి వచ్చింది. మధ్వాసురుడు ఎంతో ప్రాధేయపడి నేను నమ్మినటువంటి దైవంతో యుద్ధం చేయవలసి వచ్చిందని చెప్పి అస్త్ర సన్యాసం చేసి ప్రాణత్యాగం చేశాడు. తదుపరి ద్వాపర యుగంలో మధ్వకుడు అనేటటువంటి పేరుతోటి ఈ యొక్క కౌరవ కులంలో పుట్టి పెరుగుతూ ఉన్నాడు. పూర్వజన్మ సుకృతం వల్ల ఆయనకి జరిగినటువంటి అనుష్ఠాన బలం వల్ల ఆయన తిరిగి హనుమద్ ఉపాసన, హనుమద్ ఆరాధన చేస్తూ ఉండేవాడు. అయితే కాలక్రమేణా జరిగినటువంటి కురుపాండవ సంగ్రామంలో అర్జునుడు రథం మీద ఉన్నటువంటి కపిధ్వజం అంటే హనుమంతుడి యొక్క జెండాను చూసి నేను తిరిగి మళ్ళీ ధర్మ వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నానని చెప్పి హస్త్ర సన్యాసం చేసి ప్రాణత్యాగం చేస్తాడు. కలియుగంలో మొదటి శకంలో మధ్వకుడు అనేటటువంటి పేరుతో ఈ ప్రాంతంలో సంచరిస్తూ ఉండేవారు. రెడ్డి రాజుల పరిపాలనా కాలంలో సుమారుగా ఇక్కడ ఈ స్వామివారికి ఇక్కడ మధ్వ మహర్షి సంచరించేవాడని, ఆయన పేరు మధ్వ మహర్షిగా ఉండేవారని చెప్తూ ఉండేవారు. ఈ కాలక్రమేణా ఉన్నటువంటి పరిస్థితులు అలా జరుగుతుండగా ఆ మధ్వ మహర్షి శతాధిక వృద్ధుడు అవటం జరుగుతుంది. ఎర్రకాలంలో నదిలో స్నానం చేసి వస్తుండగా పడిపోబోతుండగా ఎక్కడి నుంచి వచ్చిందో వానరం వచ్చి ఆ స్వామిని పట్టుకుని ఒడ్డుకు తీసుకొచ్చి సపర్యలు చేస్తోంది. మహర్షులు కానీ మునులు కానీ ఆధ్యాత్మికవేత్తలు కానీ తన యొక్క అనుష్ఠానం ఎలా జరుగుతుంది అనేది భావించరు, జరగటమే వాళ్ళకి కావాలి. అయితే ఒకరోజు తదేక దృష్టితోటి ఆ మధ్వ మహర్షి తన సపర్యలు చేస్తున్నటువంటి వానరాన్ని తదేక దృష్టితో చూస్తే ఆంజనేయ స్వామి ప్రత్యక్షంగా వచ్చి ఆయన సేవ చేస్తున్నాడు. వెంటనే స్వామి ఆనంద బాష్పాలతోటి వారి పాదాలు పట్టుకుని నమస్కారం చేస్తూ నాకు మోక్షాన్ని ప్రసాదించి ఎల్లప్పుడూ నీ సాన్నిధ్యంలోనే నేను గడిపేలాగా వరం ప్రసాదించమని చెప్తే ఆంజనేయ స్వామి చిరునవ్వుతో ఉండి నేను ప్రతిరోజు నీకు ఇస్తున్నటువంటి ఫలం ప్రకారంగా ఫలప్రదాతగా నేను ఇక్కడ ఉంటాను చెట్టు కింద.
నువ్వు మద్ది చెట్టుగా ఇక్కడ అవతరించు, మద్ది చెట్టు కింద వెలిసినటువంటి స్వామిగా నన్ను మద్ది ఆంజనేయ స్వామిగా పిలుస్తారని చెప్పి మనకి స్థల పురాణం చెప్తుంది. అంతేకాకుండా శ్రీ స్వామివారిని దర్శించుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక 27 ప్రదక్షిణాలు చేసుకున్నట్లయితే వారు తిరిగి వారి కోరిక తీరిన తర్వాత వచ్చి 108 ప్రదక్షిణాలు చేసినట్లయితే వాళ్ళ మనోభీష్టాలు నెరవేరుతాయని పూర్వం నుంచి కూడా శ్రీ స్వామివారి సన్నిధిలో పూర్వాభాద్ర నక్షత్రంలో స్వామివారికి సువర్చల హనుమత్ కళ్యాణం అని చెప్పి మనం విశేషంగా చేయడం జరుగుతుంది. స్వామివారి ఉత్సవాలు భాద్రపద మాసంలో పవిత్రోత్సవాలు, అదే రకంగా కార్తీక మాసోత్సవాలు ఇక్కడ విశేషంగా హనుమత్ జయంతి వైశాఖ మాసంలో జరిగేటటువంటి హనుమత్ జయంతి ఉత్సవాలు అత్యంత విశేషంగా జరుగుతాయి. స్వామివారిని దర్శించండి, తరించండి, స్వామివారి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలో ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువైన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవాలయం ఈరోజు శ్రీ స్వామివారి ప్రీతికరం రోజు మంగళవారం జయవారం కావడం వల్ల సదూర ప్రాంతాల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా శ్రీ స్వామివారి దర్శనార్థమే భక్తులు విచ్చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ప్రతినిత్యం కూడా భక్తులు ఈ శ్రీ స్వామివారిని దర్శించుకోవడానికి విచ్చేస్తున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా దేవస్థానం దేవాదాయ శాఖ తరపున అన్ని ఏర్పాట్లు చేయుచున్నాం. భక్తులకు ఉచిత దర్శనం, రెండు గర్భాలయ దర్శనం. భక్తులు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శించుకోవచ్చు. అదేవిధంగా ఉదయం నుండి మండపంలో ఉచిత ప్రసాదం కూడా వితరణ జరుగుతూ ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఉదయం 11:30 దగ్గర నుండి ఎంతమంది వచ్చిన భక్తులకు అందరికీ కూడా అన్నప్రసాద భవనం నందు అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులకు నక్షత్రవనం, రాశివనం కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నాం. భక్తులకు చల్లటి మంచినీరు కూడా ఏర్పాటు చేసి ఉన్నాం.